హాయ్ అండి,
హాయ్ అండి, welcome back to our channel Sambar.
Lavanya Sambar.
వచ్చేసాడు నా ముద్దుల కన్నయ్య
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హాస్టల్ నుండి. మీరందరూ అడుగుతారు కదా, అందుకని ఇవాళ మా కన్నయ్యతోనే vlog, ఓకేనా? ఏం కావాలి కన్నయ్య నీకు? ఆ మా కన్నయ్య చికెన్ ఇష్టం, అందుకోసమనైతే చికెన్ తెచ్చినాం, కలిపి పెట్టేసినాం. మళ్ళీ టిఫిన్ ఏం చేసినాం?
Bread omelette.
Bread omelette bread omelette చేసిండు టిఫిన్. ఇప్పుడైతే చికెన్ వండబోతున్నాం. మా కన్నయ్య వండుతాడు, మీరు అందరు చూడండి, ఓకేనా?
రెడీ.
ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దామా?
పద.
ఆ భూ ఓకే గాయస్, మరి ఈ వీడియోకి స్టార్ట్ అయిపోద్దామంటే నాకు చికెన్ అంటే ఇష్టం, మమ్మీకి.
నాకు కూడా మా కన్నయ్య వస్తే ఒకటే రిలీఫ్ ఏంటంటే మా కన్నయ్య వండుతా అంటాడు, నేను హాయిగా ఇవన్నీ సర్దుకుంటాను అనమాట, ఓకేనా? సరే చేసేసుకో. పసుపు వేయాల
గాయస్, ఇల్లైతే మా మమ్మీ ఆనియన్స్ వేసేసింది,
వేసేసిన, ఆనియన్లు వేసిన, పసుపు వేయి.
పసుపు వేయాలంట. ఏదో వీడియోకి వద్దామంటే ఏంది గాయస్ ఇది? పసుపు నా ఒక వన్ చెంచా వేద్దాం, వన్ అండ్ హాఫ్.
ఏమైంది గాయస్? ఏ వన్ ఆల్రెడీ చికెన్ వేసిన,
చికెన్ వేసింది ఎవరో కాదు, నేనే.
చికెన్ కూడా కనిగాడే కలిపిండు, కేశవే కలిపిండు. పుదీనా వేసేస్తున్నా, కలిపేసే కేశవ్. స్టవ్ పెద్ద
మీ ఇంట్లో కూడా ఈరోజు చికెన్ అయినా అయితే కామెంట్ చేసేయండి.
చికెనేనా? కామెంట్ చేయండి. స్కూల్కి వెళ్ళి ఉంటారు అందరు, ఇవాళ నీకు కాబట్టి. మా కన్నా ఎందుకు వచ్చింది తెలుసా?
Home sick
Home sick
నాకు మా ఇల్లు గుర్తొస్తుంది. నేను ఇక్కడ ఉండలేను బాబు. Home sick.
holidays, home sick holidays కోసం వచ్చిండు. నేను నిన్ననే లైవ్ అయితే కదా, హోమ్ సిక్ హాలిడేస్కి వచ్చి నన్ను సిక్ చేస్తాడని, అంటే నా ఎంబడెంబడే ఉండి చేసావా?
గాయస్, మీకు నాలో ఏం స్పెషల్ కనబడ్డది?
ఏం కనబడ్డది? మైక్ కనబడ్డది,
కాదు ఇంకోటి,
గుండు కనబడ్డది, అద్దాలు కనబడ్డాయి.
కాదు ఇంకోటి. అవును, అద్దాలు.
అద్దాలు వచ్చినాయి. హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ లో మొత్తం ఫోన్ చూసి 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 చూసి
చూడండి మరి ఇప్పుడు చికెన్ వేసేద్దామా?
చికెన్ వేసేద్దాం. దగ్గరికి చూపిద్దాం వాళ్ళకి, పాస్ పెట్టి
చికెన్ వేసేద్దాం గైస్.
ఉండు నాన్న, వద్దు అట్లొద్దు.
చికెన్ ఓకే. ఎందుకు నీళ్ళలో వేసిందో నాకు కూడా తెలీదు.
కానీ వేసిన పుదీనా వేసిన, అయ్యో ఇవి పచ్చిమిర్చి చికెన్ వేసినాక వేద్దాము.
నాకు ఇవి ఎందుకు వేసిందో కూడా నాకు తెలియదు నాకు. ఓకే, ఫస్ట్ చికెన్ వేయడానికి ఫస్ట్ పెంకే మంచిగా పెట్టదు గైస్ మమ్మీ.
ఇది చికెన్ వేసేసి ఇది కలుపు. ఏ పెట్టినరా?
పెట్టిన అన్ని వీడియోలా అన్ని చెప్తావు మమ్మీ నువ్వే.
ఇక నువ్వే క్లాస్ పెట్టిన, వీడియోలు అన్నీ చెప్తానంట చూడు. వేసే చికెన్ వేసేసి.
ఓకే చూద్దాం, మూడు లెగ్ పీస్లు గాయస్.
ఓకే
చేయితో అయ్యాను గాయస్ నేను, హై హైజీనిక్.
వద్దు ఆడు,
ఓ బరువు అయిపోయింది, కేజీన్నర అంటే ఎంత?
నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటా,
ఓ వస్తుంది వస్తుంది,
నేను వేసాగు.
వచ్చేసిందా? చూసారా ఎంత గట్టి ఉన్నాను.
నువ్వు నా స్టవ్ అంతా కంపు కంపు చేస్తుంది. నేను కలిపియాలా?
వద్దు గాయ్స్ నేను మర్చిపోయాను, లెగ్ పీస్ ని రాత్రి ఫ్రై చేసుకున్నా అనుకున్నా.
ఏంటది? నువ్వే వేసినావు, ఇక అయిపోయి. లే వేరే చేద్దాం, రేపు చేసుకుందాం. లెగ్ పీస్లే తెప్పిస్తావు కాదు, సరేనా? కలిపి
సరేలే మరి. ఇలా ఉప్పు కారం ఏం వేయలేదు మమ్మీ.
వేసినాం, అన్ని వేసి కలిపి పెట్టేసి. టమాటాలా? ఓకే, వాటర్లు వేసేసే, వాటర్లు వేసే.
వాటర్ చూడండి గైస్, అసలు చెత్త చెత్తగా ఉంది.
ఏడ చెత్తున్నాయా? పుదీనా కడిగినా.
ఏం కాదు, మనం మళ్ళీ
ఇక ఇది చికెన్ మీద మూత పెట్టావా? కలిపినా కానీ మూత పెట్టు, మూత పెట్టు.
నువ్వు పెట్టే.
యమ్మీ యమ్మీ చికెన్. ఇందులో అయితే ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, అట్లాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అన్ని కలిపి మ్యారినేట్ చేసి పెట్టిన. ఎప్పుడు కానీ మ్యారినేట్ చేస్తేనే చికెన్ అనేది టేస్ట్ అవుతుంది అనమాట.
అవును.
ఇంకా అన్ని కలిపేసి ఆయిల్లో ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసి తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసింది చికెన్ కలిపిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు మంచిగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టాలి.
ఉండు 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 ఆనియన్స్ గోల్డెన్ అంటే ఆనియన్స్ గోల్డ్ అయితే మనకు డబ్బులు వస్తాయా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి. ఓకే,
ఉత్తిగానే అన్న. ఓకే గాయస్, టమాటాలు
టమాటాలు కట్ చేస్తావా? చేసేసి చేసి అయిపోయినాయి టమాటాలు.
అయిపోయినాయి.
సరే, అది అట్లనే ఆడ అడిగేసి చేతులు కడిగేసుకో.
అబ్బా
ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తలే. మిరపకాయలు మమ్మీ.
క్రియేటివిటీ. టమాటాలు కట్ చేసింది మావాడే, అక్కడ పెట్టేసి పట్టుకో ఒకసారి. ఇది పెట్టు, ఇది పెట్టు, దీని పక్కకు పెట్టు,
ఓకే షోకేస్.
అట్లా లోపలికి పెట్టి అది. ఓకే, ఒకసారి చికెన్ కలిపి నీళ్ళు అందులోకే వంపేసి.
ఏంది మమ్మీ చికెన్ ఊడిపోతుంది?
ఏం కాదు, సన్నటి మంట మీద వండుతుంది కదా అట్లా. వెళ్ళేద్దాం. నీళ్ళు ఊరినాయా?
బా ఇంకా వాసన రావడం స్టార్ట్ కాలేదు.
ఇప్పుడే ఏడా ఇప్పుడే కదా వేసింది మనం.
ఈరోజు బాగా తొందరగా చేస్తుంది మా మమ్మీ.
మరి నువ్వు వచ్చినాక వేయకపోతే ఎట్లా?
ఉత్తప్పుడు మాత్రం మెల్లగా చేస్తుంది.
ఇది చూడు ఒకసారి, బగారా రైస్
బగారా రైస్ వద్దులే మమ్మీ, బగారా రైస్ అది ఊకి లాచిలో వస్తాయి నచ్చు.
చేయాలా వద్దా? ఎందుకు ఇప్పుడు ఓన్లీ వైట్ అన్నమేనా? సరే, రేపు మళ్ళీ నీకు లెగ్ పీసులు తెచ్చి ఫ్రై చేద్దాం. ఏ జరగోయ్,
నా ముట్టుకుంటా ప్లీజ్, నాకు ముట్టుకో.
చూసారా ఇలా సతాయిస్తాడు అనమాట మా వాడు.
ఏ పోతలేదు
ఏ చాలే, మళ్ళీ వేస్తాం, మళ్ళీ చే కడుకో, చేయగలరు.
గాయస్, పోయిందిలే.
పోయిందా?
తెల్ల తెల్ల అన్నం చేస్తుంది. ఇగో ఇక్కడ టమాటాలు కోసి పెట్టిన, ఇగో అదే నా నేను చేసిన డిజైన్.
టమాటాలు కట్ చేసిండు.
ఇక్కడ చికెన్ ఏమో కాలుతుంది.
ఏమో అంటారు కదా నాన్న, క్రియేటివిటీయా?
క్రియేటివిటీ గాయస్. మా మమ్మీ ఇప్పుడు వైట్ రైస్ వేస్తుంది.
స్టీల్ రైస్ కుక్కర్ ఇది. కాకపోతే ఇది కూడా మానేసి స్టవ్ మీద పెట్టుకోవాలంటే ఇప్పుడున్న హెవీ ఏమంటారు, హెవీ కర్రీ కాదు, బిజీ వల్ల బిజీ వల్ల స్టవ్ మీద వండడం అయితే నా వల్ల అసలు కాదు.
కర్రీ లగేజ్ బిజీ థింగ్స్
ఇది అనుకోండి ఆన్ చేస్తే అయిపోతుంది. కాకపోతే కొద్దిసేపు నానాలి రైసు, నానిన తర్వాత పెడతాను అనమాట. కాకపోతే తెల్ల తీసేసి స్టీల్ పెట్టుకున్న rice cooker, not bad. Reheat చేయడానికి పనికిరాదు, మళ్ళీ కింద మాడుతుంది. ఒకటేసారి అన్నం వండడానికే పనికొస్తుంది. ఆ దాంట్లో అయితే ఎన్నిసార్లు మనం ఒక్కోసారి పొద్దున అన్నం సాయంత్రం ఇట్లా నీళ్ళు పోసి వేడి చేసుకుంటుంటే నేను అట్లా అవ్వట్లేదు, ఇందులో మాడిపోతుంది అట్లా.
అవన్నీ వదిలే, కానీ టమాటాలు ఎందుకు కోసుకుతున్నావే?
ఇప్పటి టమాటాలు ఉడకవు పెట్టవురా దబ్బున. ఇగో చూడు, నువ్వేమో దొడ్డు దొడ్డు కోసినావు, సన్న కోసినా కానీ ఉడకలేవు టమాటాలు. ఇట్లా జర పిసికేసేస్తే మంచిగా ఇక ఇక నూనెలో మంచిగా చికెన్ ఉడికింది చూడు, ఇగో ఎంత బాగా ఉడికిందో. ఈ టమాటాలు జర్ర ఇట్లా ఇట్లా అనేసి ఇందులో వేసేసినాం అనుకో. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఇందులో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది.
కలపవా మరి?
కలుపుతా కలుపుతా చేయగడుకొని వస్తుంది.
నీ బదులు నేనే కలిపేస్తా.
కలిపేసి
ఇంత గట్టి నా కలపనీకి రాదు. చూడండి లెగ్ పీస్ కలిపి నువ్వే వచ్చి.
నేను కలిపి ఇక్కడ. ఓకే అండి, ఇట్లుంటుంది మా వాడితోని చికెన్ వండుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ. ఇంట్లో ఉంటే ఇప్పుడు హాస్టల్ నుంచి వచ్చిందని కాదు, మామూలుగా అయినా ఇంట్లో ఉంటే నా కాళ్ళల్లో కాళ్ళల్లో నా వెంబడే ఉంటాడు అనమాట. అందుకని వాడు లేకపోతే కొంచెం ఏదో ఏదో ఏంటి చాలా మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది నాకు. అది సంగతి. ఓకేనా, chicken curry మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం.
గాయస్ మన కర్రీ అయిపోయింది.
కలర్ఫుల్గా కనిపిస్తోంది.
చూడండి ఎలా ఉడికిందో
ఏది ఒకసారి చెంచా తిన్నానా? ఓకే, కలిపేసి ఒక లెగ్ పీస్ వేసుకొని టేస్ట్ చూడు రాదు.
చూద్దాం.
సాల్ట్ అవన్నీ సరిపోయినాయా లేదా? మెల్లగా మెల్లగా
చూడండి ఎంత మంచి ఉడికిందో.
చాలు, అది నేను కలుపుతా, నువ్వు పట్టుకో. చల్లగైందా? టేస్ట్ బాగుందా?
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
సూపరా? ఓకే ఓకే, ఇదిగోండి అవుతోంది చికెన్ కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్.
సూపర్ ఉంది. ఓకే గాయస్, మరి
ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. కంప్లీట్ అయిపోయింది చికెన్ అయితే. ఇంకా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఉడకడం కూడా సన్నటి మంట మీద ఎక్కువసేపు ఉడికించినాం అనుకోండి, నార నార లేకుండా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట పీసు. అందులో ఒక వన్ అవర్ అన్నా మంచిగా ఉప్పు కారం అన్ని కలిపేసి మ్యారినేట్ చేయాలి, నానబెట్టి పెట్టాలన్నమాట. ఓకే అండి, ఏదో సరదాగా మీకు చికెన్ వండడం రాదని కాదు, సరదాగా సరదాగా వీడియో తీసిన మాకు అన్నయ్య వచ్చిందని.
ఆగు. ఫస్ట్ నువ్వు
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.
మళ్ళీ
అప్పటి వరకు ఉంటామండి.
మీ Lavanya బాయ్ అండి.
మీ Lavanya Sambar. బాయ్. కాలుతుంది కాలుతుంది. మ్మ్.